రోజుకో అప్డేట్, లీకుల మీద లీకులతో పదిహేను నెలలుగా తెలంగాణ కేబినెట్ విస్తరణ డైలీ ఎపిసోడ్గా కొనసాగుతుంది. ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్న డెవలప్మెంట్స్ బట్టి చూస్తే ఈసారి మంత్రివర్గ విస్తరణ పక్కా అంటున్నారు. ఉగాది తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్తున్నారు. అయితే ఢిల్లీ వెళ్లిన హస్తం పార్టీ పెద్దలు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా రకరకాల చర్చలు జరిపారట. ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఆరు బెర్తుల్లో మొదటిగా అధిష్టానం హామీ ఇచ్చిన వారికి చోటు కల్పించాలని నిర్ణయించారట. అందులో భాగంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్తో పాటు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం వాకిటి శ్రీహరి ముదిరాజ్కు బెర్తులు కన్ఫర్మ్ అయ్యాయని అంటున్నారు. ఇక మిగతా మూడు బెర్తుల్లో కూడా ఒకటి ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలని చూస్తున్నారు. రెండో బీసీ పేరు విషయంలో రకరకాల సమీకరణల తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు అవకాశం దక్కపోతుందట. ఇప్పటికే నల్గొండ జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రులుగా ఉండగా రాజగోపాల్ రెడ్డికి అవకాశం దక్కనుంది. దీంతో ఒక జిల్లా నుంచి ముగ్గురు రెడ్లు ఉంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ బట్టి చూస్తే రాంగ్ ఇండికేషన్స్ వెళ్లే ప్రమాదం ఉందని భావిస్తున్నారట. అందుకే అదే జిల్లా నుంచి బీర్ల ఐలయ్యకు మంత్రిగా ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నారని టాక్. అంతేకాదు, ఐలయ్యకు అవకాశం ఇస్తే అతిపెద్ద సామాజిక వర్గమైన యాదవ సామాజిక వర్గానికి చోటు కల్పించినట్లు అవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట. దీంతో ఒక్క భర్తీతో రెండు ఈక్వేషన్స్ వర్కౌట్ చేసినట్లు అవుతుందని కాంగ్రెస్ పెద్దల ఆలోచనగా చెప్తున్నారు. ఇలా నాలుగు బెర్తులు ఖాయం కావడంతో మిగిలిన రెండు బెర్తుల విషయంలో ఒకదాని కోసం సీఎం రేవంత్ రెడ్డి గట్టి పట్టుబడుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు కేబినెట్లో ప్రాతినిధ్యం లేదు. దీంతో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని సీఎం కోరుతున్నారట. సుదర్శన్ రెడ్డి విషయంలో సీఎం చాలా సీరియస్గా ప్రయత్నాలు చేసి అధిష్టానాన్ని ఒప్పించినట్లు టాక్ నడుస్తోంది. సుదర్శన్ రెడ్డి విషయంలో సీఎం సక్సెస్ కావడంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రేమ్ సాగర్ రావుకు మినిస్ట్రీ ఇవ్వాలని పట్టుపడుతున్నారట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి గడ్డం వివేక్తో పాటు ప్రేమ్ సాగర్ రావు కూడా ఇవ్వాలని అందుకు తగ్గ ఈక్వేషన్స్ కూడా భట్టి వివరించారట. భట్టి చెప్పిన వాటికి అధిష్టానం కన్విన్స్ అయ్యిందని, అందులో భాగంగా ప్రేమ్ సాగర్ రావుకు మంత్రివర్గంలో ఛాన్స్ దక్కనున్నట్లు గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. ఇలా మొత్తం మీద ఆరు బెర్తులకు ఆరుగురు పూర్తి కావడంతో మైనార్టీలకు ఛాన్స్ లేదనే టాక్ వస్తుంది. దీంతో మైనార్టీలకు అవకాశం కల్పించాలంటే ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో ఒకరికి ఉద్వాసన పలికి మైనార్టీ కోటాలో అమీర్ అలీ ఖాన్కు ఛాన్స్ ఇవ్వొచ్చునన్న చర్చ జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణతో పాటు పనితీరు ఆధారంగా మంత్రుల పోర్ట్ ఫోలియోలు కూడా మారుస్తారని అంటున్నారు. ప్రస్తుతం ఉన్న శాఖలతో పాటు సీఎం దగ్గరున్న శాఖలను కేటాయించే విషయంపై కూడా అధిష్టానం దగ్గర చర్చ జరిగిందంట. సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తన దగ్గరున్న శాఖల్లో మార్పు చేయాలని కోరుతున్నారట. తన ఇరిగేషన్ శాఖను మార్చి రెవెన్యూ శాఖ ఇవ్వాలని కోరుతున్నారట. రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొంగులేటికి సీఎం దగ్గరున్న అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఇవ్వాలని చూస్తున్నారట. ఇరిగేషన్ శాఖను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇస్తారని చర్చ జరుగుతుంది. ఇక ఆమాత్య బెర్తులు కన్ఫర్మ్ అని కాన్ఫిడెంట్ గా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, వాకిటి శ్రీహరి ముదిరాజులు కూడా ఏ ఏ శాఖలు తీసుకుంటే బాగుంటుందనే దానిపై తమ సన్నిహితులతో చర్చిస్తున్నారట. తెలంగాణ కేబినెట్ విస్తరణ అంశం తుది దశకు వచ్చినప్పటికీ ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. క్లైమాక్స్లో ఛాన్స్ కొట్టేసేందుకు కొందరు ట్రై చేస్తుంటే, మంత్రిగా బెర్త్ కన్ఫర్మ్ అయిన వారు శాఖలపై దృష్టి పెట్టారు. మరోవైపు సీనియర్ మంత్రులు కూడా తమ శాఖలను మార్పులు కోరుతున్నారు. ఇలా ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నా కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేదే వేచి చూడాలి.